ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చియున్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకొనును. కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము ఐదవ వచనము. దేవునికి భయపడేవారు తమకు కలగబోయే ఎంత పెద్ద అవసరానికైనా భయపడనవసరం లేదు. ఇన్ని సంవత్సరాలుగా దేవుడు తన బిడ్డలకు ఆహారం సమకూరుస్తూనే ఉన్నాడు. వాళ్ళు అరణ్యంలో ఉన్నా, కెరీతు వాగు దగ్గర ఉన్నా, చెరలో ఉన్నా, కరువులో ఉన్నా ఆయన ఎప్పుడూ తన బిడ్డలకు ఆహారం లేకుండా చేయలేదు. ఈనాటి వరకు ఆయన మనకు అనుదిన ఆహారాన్ని అనుగ్రహిస్తున్నాడు. గొప్ప విషయం ఏమిటంటే, చాలు ప్రభువా అని మనం అన్నంత వరకు ఆయన మన నోళ్లు నింపుతాడు. కృపా నిబంధనలో ఆయన మనకు వాగ్దానం చేసిన ఉన్నతమైన గొప్పదైన ఆశీర్వాదాలను బట్టి ఆయన మనకు ఆహారాన్ని ఇవ్వడం ఎప్పటికీ మానుకోడు. ఎందుకంటే ఆయనకు మనం ప్రత్యేకమైన వారం. ఆయన నిబంధన చేశాడు కాబట్టి ఎప్పుడు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అయ్యో, మీతో నిబంధన చేసిన సంగతి మరచిపోయానే అని ఎప్పుడూ మనతో అనడు. అదే పనిలో తానున్నట్టుగా మనలను ప్రేమించే విషయం, కాపాడే విషయం, ఆదరించే విషయం ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఆయన చెయ్యాలనుకున్న పనుల జాబితాలో ఏ చిన్న విషయాన్ని కూడా ఆయన మరచిపోడు. అన్నీ ఆయనకు జ్ఞాపకమే. ఆయన చేసిన వాగ్దానాలలో ఏ ఒక్క దానిని క్రింద పడనీయడు. బాధాకరమైన విషయం ఏమిటంటే, మనం దేవుణ్ణి అసలు జ్ఞాపకం చేసుకోం. అయినప్పటికీ ఆయన మనలను తన కృపలో జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. తన నిబంధనకు భరోసా అయిన తన కుమారుణ్ణి ఆయన మరచిపోలేడు. ఆ నిబంధనను ప్రభావపూరితంగా అమలు చేసే పరిశుద్ధాత్ముణ్ణి కూడా మరచిపోలేడు. నిబంధనతో ముడిపడి ఉన్న తన సొంత ఘనతను ఆయన మరచిపోలేడు. కాబట్టి దేవుని పునాదులు శాశ్వతంగా ఉన్నంత ఖచ్చితంగా ఏ విశ్వాసి కూడా ఉప్పు నిబంధన ద్వారా తనకు అనుగ్రహింపబడిన పరలోక స్వాస్థ్యాన్ని పోగొట్టుకోడు.